ఓకే, రెండు తెలుగు రాష్ట్రాలకి పరిచయం అవసరం లేని పేరు లేడీ అఘోరి. మన రెండు తెలుగు రాష్ట్రాల పోలీసులకు కూడా చెమటలు పట్టించినటువంటి వ్యక్తి లేడీ అఘోరి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ లేడీ అఘోరికి గుజరాత్ పోలీసులు చుక్కలు చూపించారు. అసలు మనం చూసే ప్రయత్నం చేద్దాం. మంగళగిరికి శ్రీవర్షిని అఘోరీ చెర నుంచి యువతికి విముక్తి, విడిపించిన గుజరాత్ పోలీసులు. అంటే గుజరాత్లో ఉంటే గుజరాత్ పోలీసులకు కూడా మన రెండు తెలుగు రాష్ట్ర పోలీసుల్లాగా అక్కడ ప్రవర్తించబోయింది. కానీ అక్కడ గుజరాత్ పోలీసులు వాళ్ళ స్టైల్లో చూపించేసరికి ఒక్కసారిగా లొంగిపోవాల్సి వచ్చింది. వివాదాస్పద లేడీ అఘోరి చెర నుంచి మంగళగిరి అమ్మాయి శ్రీవర్షినికి విముక్తి లభించింది. ఎట్టకేలకు గుజరాత్ పోలీసులు ఆమెను విడిపించారు. గత నెలలో మంగళగిరిలోని ఆ యువతి ఇంట్లో బస చేసిన అఘోరి ఆ మాయమాటలు చెప్పి శ్రీవర్షిని లోబర్చుకుంది. నెల రోజులుగా శ్రీవర్షిని అఘోరితో కలిసి ఉంటుంది. తమ కూతురికి మాయమాటలు చెప్పి ఎత్తుకెళ్లిందని శ్రీవర్షిని తల్లిదండ్రులు మంగళగిరి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులకు విస్తుపోయే నిజాలు తెలిసాయి. తొలుత శ్రీవర్షిని మేజర్ అని బుకాయించిన అఘోరి నిన్న గుజరాత్ పోలీసులకు చుక్కలు చూపే ప్రయత్నం చేసింది. గుజరాత్ పోలీసులు తమ స్టైల్లో మర్యాదలు చేయడంతో అఘోరి లొంగిపోయింది. శ్రీవర్షిని కుటుంబ సభ్యులు గుజరాత్కు వెళ్లి ఆమెను విడిపించారు. ఇది.